ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెనుకబడినటువంటి తరగతులు అభ్యున్నతే ధ్యేయంగా ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడాలా అనేటువంటి ఆలోచనతో తమ యొక్క అమూల్యమైనటువంటి ఆలోచనలతో ఈరోజు ఆదరణ పథకాన్ని మరి మూడో విడతగా ఆదరణ 3గా మరి అన్ని కులాల వాళ్ళకి వాళ్ళు వృత్తులు చేసుకునేటువంటి చేనేత వృత్తుల వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో గైడ్లైన్స్ అనేది రావడం జరిగింది. అందులో భాగంగానే బీసీ సంక్షేమ అధికారులు ఇక్కడ పిలిచి ప్రతి ఒక్క కులం నుంచి కూడా మీ చేతి వృత్తులకు కావాల్సినటువంటి పరికరాలు ఏవేవి కావాలని మా ద్వారా వాళ్ళందరూ కూడా రాయించుకున్నందుకు ఇటు అధికారులకు అటు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ చేనేత రంగం మీద ఆధారపడినటువంటి కుటుంబాల వాళ్ళకి మరి హ్యాండ్లూమ్స్ వాళ్ళకి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పవర్ లూమ్స్ మగ్గాలు నేసేటువంటి వాళ్ళకు కూడా 500 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటుని మరి అమలు చేశారు. అందుకు కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా రాబోయే కాలంలో మరి చేనేత మగ్గం మీద ఆధారపడినటువంటి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలంటే వాళ్ళకు కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా సబ్సిడీ ధరలతో అందించాలా. అదేవిధంగా వాళ్ళు నేతన్నలు నేసినటువంటి ఏవైతే ఉన్నాయో వస్తువులు, చీర కానివ్వండి, దావతి కానివ్వండి, ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి సౌకర్యము బాగా మంచి ఎత్తున ఈ టాటా కన్సల్టెన్సీ ఇట్లాంటి వాళ్ళ దగ్గర కూడా ఈ బ్రాండెడ్ ఉత్పత్తులను మాదిరిగా రూపాంతరం చేసి మార్కెట్ సౌకర్యాన్ని కూడా కల్పించి మా చేనేత వృత్తిపైన ఆధారపడినటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు మరి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కట్టుకున్నా కూడా బీసీ కులాల వాళ్ళకు కూడా మామూలుగా ఇచ్చేటువంటి గృహ రుణం కన్నా 50,000 రూపాయలు అదనంగా ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విధంగా అన్ని మంచి కార్యక్రమాలు చేపట్టినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మా అనంతపురం ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ఆదరణ పథకం కింద లిమిటెడ్గా అంటే ఒక 10,000, 20,000, 30,000 రూపాయల వరకు మాత్రమే సహాయం చేయడం జరిగింది. ఈ ఆదరణ 3 పథకం ద్వారా మరి బీసీలకు చేతి వృత్తుల వాళ్ళకి ఎంత కాస్ట్ అయినా కూడా దాన్ని ప్రభుత్వం కొనివ్వడానికి సిద్ధంగా ఉంది, సబ్సిడీతో కూడా అందివ్వడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్యం, ఈడీబీసీ కార్పొరేషన్ అనంతపురం జిల్లాను.
ఇప్పుడు ఆదరణ 3 పథకం సంబంధించి కొన్ని సూచనలు ఇవ్వడానికి పిలిపించడం జరిగింది. కుల సంఘాలకు సంబంధించి అన్ని కులాలు, బీసీ కులాలను పిలిపించడం జరిగింది. ఆదరణ 1, ఆదరణ 2 తర్వాత ఇప్పుడు ఆదరణ 3 ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించింది. వీటిలో భాగంగా ఆధునిక పనిముట్లు, ఇప్పుడున్న టెక్నాలజీ సంబంధించి ఆధునిక పనిముట్లు ఏమి కావాలనేది ఈ కుల సంఘం పెద్దలైతేనేమి, కుల సంఘంలో వృత్తి చేసే కులస్తుల్ని అందరినీ పిలిపించడం జరిగింది. వీటికి సంబంధించి ఆదరణలో ఏమేమి వస్తువులు కావాలనేది, అవి ఎక్కడ దొరుకుతాయి, దాని రేట్ ఏమి, ఎక్కడి నుంచి కంపెనీ, ఆ కంపెనీ పేరేంటి, ఈ డీటెయిల్స్ అన్నీ సేకరించి ఇవన్నీ మేము గవర్నమెంట్కి పంపించాలని చెప్పేసి ఉద్దేశంతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా ఇలా కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు అందరినీ పిలిపించేసి ఇక్కడ అవగాహన సదస్సు ఏర్పరచడము. అవగాహన సదస్సులో వీళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారంగా ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాము. ఆ తర్వాత ఆదరణ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఈ వస్తువులు ఇవన్నీ వీళ్ళకి పంపిణీ చేయడానికి కోరుతున్నారండి. ఓకే, thank you.
గతంలో దానికి ఇప్పుడు ఆదరణ దానికి ఎంత సార్?
గతంలో ఆదరణ కింద మామూలు వస్తువులు అంటే 10,000, 20,000, 30,000, మూడు స్లాబుల ప్రకారం ఇచ్చడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా లక్షల్లో, అంటే ఆ వృత్తి సంబంధించిన ఏ వస్తువైనా కూడా లక్ష అయినా 2 లక్షలైనా కూడా పెట్టుబడి పెట్టి చేయించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ నిర్ణయిస్తూ ఉందండి. ఇంకా గైడ్లైన్స్ రావాలి. ఇప్పుడు అవగాహన సదస్సు మాత్రమే చెప్పడం జరుగుతుంది.